హలో హలో, ఈరోజు వర్జీనియా బీచ్కి వచ్చాము నేను అమ్మ. ఇక్కడ నేను అమ్మ డాల్ఫిన్ వాచ్కి వెళ్ళడానికి బోట్ ఎక్కుతున్నాము. సో మీకు కూడా ఈ బోట్ని చూపిస్తాను చూడండి. సో ఇది చిన్న బోటే, పెద్దదేం కాదు. సో ఇదంతా ఫస్ట్ ఫ్లోరు, అంటే కింద చిన్న క్యాఫ్టేరియా ఉంది. ఇందులో జస్ట్ కాఫీ, టీ, అలా ఏదో కొన్ని జ్యూస్, చిన్నపిల్లలకి స్నాక్స్ అలా అమ్ముతున్నారు. తర్వాత ఇక్కడ మనం బయటకు వచ్చాము. బయటికి వచ్చి పైన మనము సెకండ్ ఫ్లోర్లోకి వెళ్దాము. ఇంకా జనం వస్తూ ఉన్నారు ఎక్కడానికి. సో ఇంకా బోట్ స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. ఇందులోనే మనకి బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. సో సెకండ్ ఫ్లోర్లో వెళ్ళాము. పైన చూసారా, అంత సేఫ్టీ ఎక్విప్మెంట్ అంతా పెట్టుకొని ఉన్నారు రెడీగా. అదిగో అమ్మ హాయ్ చెప్తుంది అందరికీ. మేమైతే అక్వేరియంలో Dolphins కాకుండా నిజంగా సముద్రంలో Dolphins చూద్దామని వెళ్ళాము. మాకు Dolphins కనిపించాయో లేదో తెలియాలంటే మీరు ఫుల్ వీడియోని చెక్అవుట్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేసాము. ఎన్ని కార్లు ఉన్నాయి చూసారా, చాలా బోట్లు వెళ్తూ ఉంటాయి. సో అక్కడ కార్ పార్క్ చేసి బోట్ ఎక్కేసాము. బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి మాకు Dolphins కనిపించాయా లేదా అనే క్వశ్చన్కి మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తెలుస్తుంది. Please like, share and subscribe to Cool Kids Studio.